పవలించు శ్రీనివాస నా తండ్రి పవలించు వెంకటేశ, పవలించు వేద వేద్య కట్టి తిని పూల ఉయ్యాల. పవలించు శ్రీనివాస నా తండ్రి పవలించు వెంకటేశ, పవలించు వేద వేద్య కట్టి తిని పూల ఉయ్యాల. పవలించు శ్రీనివాస నా తండ్రి పవలించు వెంకటేశ, పవలించు వేద వేద్య కట్టి తిని పూల ఉయ్యాల. భక్తులు నిను పిలువగా పలుకుటకు జాగుయగునేమోనుచు అరమోడ్పు కనులు వాల్చి పవలించియుంటివా నారాయణ. పవలించు శ్రీనివాస నా తండ్రి పవలించు వెంకటేశ, పవలించు వేద వేద్య కట్టి తిని పూల ఉయ్యాల. పవలించు శ్రీనివాస నా తండ్రి పవలించు వెంకటేశ, పవలించు వేద వేద్య కట్టి తిని పూల ఉయ్యాల. పూబంతులాటలు ఆడుచు సతులతో సరసంబులాడుచుండా నును సిగ్గులొలుకబోయు తల్లులను గాంచుటయే మా భాగ్యమా. పవలించు శ్రీనివాస నా తండ్రి పవలించు వెంకటేశ, పవలించు వేద వేద్య కట్టి తిని పూల ఉయ్యాల. పవలించు శ్రీనివాస నా తండ్రి పవలించు వెంకటేశ, పవలించు వేద వేద్య కట్టి తిని పూల ఉయ్యాల. అలువేలు మంగమ్మతో అటుపక్క పద్మావతి తోడను ఇరువురి సతుల నడుమ పవలించు వలపు వర్షింపగా. పవలించు శ్రీనివాస నా తండ్రి పవలించు వెంకటేశ, పవలించు వేద వేద్య కట్టి తిని పూల ఉయ్యాల. పవలించు శ్రీనివాస నా తండ్రి పవలించు వెంకటేశ, పవలించు వేద వేద్య కట్టి తిని పూల ఉయ్యాల. లాలిలాలనుచును భక్తులు లాలి పాటలు పాడగా అచ్చట్లు ముచ్చట్లు ఆడి అతివలతో హాయుగా నిదురించుము. లాలిలాలనుచును భక్తులు లాలి పాటలు పాడగా అచ్చట్లు ముచ్చట్లు యాడి అతివలతో హాయుగా నిదురించుము.
పవలించు శ్రీనివాస నా తండ్రి పవలించు వెంకటేశ, పవలించు వేద వేద్య కట్టి తిని పూల ఉయ్యాల. పవలించు శ్రీనివాస నా తండ్రి పవలించు వెంకటేశ, పవలించు వేద వేద్య కట్టి తిని పూల ఉయ్యాల. జోలాలి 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 జోలాలి.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నోటిఫికేషన్ల కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Thank you.